ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఎస్వివి ఆస్ట్రాలజీని కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే గంట ఐకాన్ ఉంటుంది. దాన్ని ట్యాప్ చేసినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. 2024 సంవత్సరంలో పూర్వభద్ర నక్షత్రం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. పూర్వభద్ర నక్షత్రం 3 పాదాలు కుంభరాశిలోను, 4వ పాదం మీనరాశిలోనూ ఉన్నాయి. 3 పాదాలు ఉన్నటువంటి కుంభరాశి వారికి, అంటే 3 పాదాలు కలిగిన పూర్వభద్ర నక్షత్రం ఉన్న కుంభరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా కొద్దిగా గడ్డు కాలం అనే చెప్పుకోవచ్చు. కొంతమంది మాటల ద్వారా, కొంతమంది చేతల ద్వారా మోసపోతూ ఉంటారు. అలాగే వివాహాది శుభకార్యాలు వాయిదా పడుతూ ఉంటాయి. కుటుంబ సభ్యులతో కొంత వివాదాలు అవుతూ ఉంటాయి. ఆర్థికపరమైన, ఆరోగ్యపరమైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. ఎవరి విషయంలోనైనా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ వాళ్ళతో మాట్లాడి తేల్చుకునేటువంటి పరిస్థితి తెచ్చుకోవాలే తప్ప సమస్యని జటిలం చేసుకుని పెద్ద సమస్యగా మార్చుకునే ప్రయత్నం చేయొద్దు. అలాగే విద్యార్థిని విద్యార్థులకి బాగుంటుంది. వ్యాపారస్తుల్ని కనుక తీసుకున్నట్లయితే వ్యాపారస్తులు అన్ని విషయాల్లోనూ కూడా మంచి మెలకువలు పాటించి కాస్త జాగ్రత్త తీసుకుని వ్యాపారం చేస్తూ ఉంటారు. కానీ ఆ వ్యాపారంలో వాళ్ళు అనుకుంటున్నటువంటి, అంటే వ్యాపారంలో మీరు అనుకుంటున్నటువంటి లాభం రాకపోగా ఎంత పెట్టుబడి పెట్టామో దానికి తగినటువంటి సొమ్ములు మాత్రమే తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ముఖ్యంగా పర్సనల్ గొడవలు ఏది కూడా పట్టించుకోకుండా ముందుకెళ్ళడం మీకు మేలు చేస్తుంది. ఎందుకంటే ఒక కాటిక గోడకి రాసామనుకోండి, దాన్ని తుడుపుదామని మనం ఎంత ప్రయత్నం చేసినా అది స్ప్రెడ్ అవుతుంది తప్ప దానివల్ల ప్రయోజనం ఉండదు. దాన్ని ఎంత తుడిచినా కానీ అది పెద్దదవుతుంది కానీ చిన్నది కాదు. కాబట్టి ఆ విధంగా మీ మీద ఉన్నటువంటి మచ్చని కానీ, మీ మీద ఉన్నటువంటి భిన్నాభిప్రాయాలని కానీ వీటన్నిటిని తుడిచే ప్రయత్నం చేయకండి. అవమానించిన వాళ్ళని అవమానించండి, అలాగా నార్మల్గా ఉండండి. కాకపోతే శుభకార్యాలు వాయిదా పడుతూ ఉంటాయి, అనుకున్న కార్యక్రమాలు వాయిదా పడుతూ ఉంటాయి, ఆలోచనలు ఎక్కువ అవుతూ ఉంటాయి, ఖర్చులు ఎక్కువ అవుతూ ఉంటాయి, మానసికమైనటువంటి వేదన ఎక్కువ అవుతూ ఉంటుంది. జన్మంలో ఉన్నటువంటి శని, ద్వితీయంలో ఉన్నటువంటి రాహు వల్ల కలిగేటువంటి ఇబ్బందులు మాత్రమే కాకుండా మీకు విపరీతమైనటువంటి ఆరోగ్యపరమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వెన్నుకు సంబంధించినటువంటివి, తలకి సంబంధించినటువంటివి, ఈ విధమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. మనోవేదనకి గురి కాకండి, ఆలోచనలు అనేవి ఎక్కువగా చేయకండి, మానసిక ప్రశాంతత కోసం ప్రయత్నం చేయండి.
అలాగే దుర్గాదేవి ఆరాధన బాగా చేయండి. చండీ హోమం లాంటివి చేయించుకుంటే మీకు ప్రముఖంగా అనేక ఇబ్బందులు తొలగుతాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించేటువంటి, ప్రభుత్వ పరీక్షలు రాసేటువంటి విద్యార్థిని విద్యార్థులకి పరీక్ష అయితే పాస్ అవుతారు, కానీ దానికి తగినటువంటి ఉద్యోగం మాత్రం రాకపోవచ్చు. అదేవిధంగా ప్రైవేట్ రంగంలో నిరుద్యోగ సమస్యతో బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళు సొంతంగా వ్యాపారానికో లేకపోతే చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూనో కాలం గడపాలి తప్ప అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు పెద్ద పెద్ద జాబ్స్ కోసం ట్రై చేసేటువంటి వాళ్ళు. అంతేకాదు జర్నలిజంలో ఉన్నటువంటి వాళ్ళు, వృత్తి వ్యాపారులు, అలాగే వైద్య నిపుణులు, అలాగే లాయర్లు, ఇలాగా సోషల్గా ఉన్నటువంటి కొంతమంది వృత్తి వ్యాపారస్తులు, కమ్మర్లు కావచ్చు, కుమ్మరులు కావచ్చు, కంసాలు కావచ్చు, వీళ్ళంతా కూడా వృత్తి వ్యాపారులు. కుంభరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ప్రముఖంగా పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు ఎక్కువ ఊళ్ళు తిరగడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎక్కువ దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కానీ అవేవి కూడా కలిసి రానటువంటి ప్రయాణాలు. ఒకవేళ చేస్తే తీర్థయాత్రలు చేయొచ్చు, లేదంటే కనుక ఏదో అనవసరమైనటువంటి ఖర్చుని పెట్టడం తప్ప దానివల్ల ప్రయోజనం అనేటువంటిది ఉండదు. అలాగే మీతో ఉండేటువంటి వ్యక్తుల్ని ఎక్కువగా మీరు ప్రభావితం చేస్తూ ఉంటారు. కాబట్టి మీ మీద నమ్మకం పోకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే కొత్త వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ నుంచి ఏదైనా ఆశిస్తారు తప్ప మీకు ఇచ్చేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి అన్ని విషయాల్లోనూ కూడా చాలా జాగ్రత్తగా ఉండి రుణాలు చేయకుండా మీకు కావలసినటువంటి వాటిని మీరు సజావుగా ఆలస్యంగానైనా సరే పొందుతామన్న నమ్మకంతో ముందుకు వెళ్తూ ఉండాలి తప్ప మాట ఇచ్చి తప్పద్దు. ఒకవేళ మీరు మాట తప్పవలసి వస్తే కనుక ఎదుటివారికి అది క్లియర్గా చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం చేయండి. మాట పడితే పడతారు. అలాగే కుంభరాశిలో ఉన్నటువంటి పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి అనవసరమైనటువంటి దుర్వ్యసనాలు ఉంటాయి. వ్యసనాలకి దూరంగా ఉన్నట్లయితే కొంత ఉపశమనం ఉంటుంది. మీకు అన్ని పనులు కూడా నెరవేరడానికి భగవంతుడి దయ కూడా మీకు తోడవుతుంది. కాబట్టి మీరు ఎక్కువగా చండీ హోమం లాంటివి చేయించుకోండి. అన్ని విషయాల్లోనూ కూడా మీకు మంచి మార్గాలు దొరుకుతాయి. మరియు పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు ఏలినాటి శని ఉన్న కారణంగా శని త్రయోదశి వచ్చినప్పుడల్లా తప్పకుండా శనికి తిల తైలాభిషేకం చేయించుకోండి. తిలలు దానం చేయండి. అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు తీరుతాయి. మనోసంకల్పం నెరవేరుతుంది. రాశిలో ఉన్నటువంటి పూర్వభద్ర నక్షత్రానికి కనుక చూసుకున్నట్లయితే సొంత ఇంటి గొడవలు, ఆస్తు గొడవలు ఇవన్నీ ఎక్కువ అవడంతో పాటుగా స్నేహితుల వల్ల మోసపోవటం, అనవసరమైనటువంటి రాద్ధాంతాలు, ఎవరినో నమ్మి మనం అన్నీ విడిచిపెట్టి ముందుకొస్తే దానివల్ల కలిగేటువంటి నష్టాలు అవన్నీ కూడా చూడటం, వీటన్నిటి మీద మీకు అనేటువంటివి ఎదురు కావటం ఇవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి.
పాముని తాడని, తాడుని పాముని మీరు భ్రమపడటం లాంటివి జరుగుతూ ఉంటాయి. నిజమైనటువంటి వాటిని విడిచిపెట్టి మోసం చేసేటువంటి వారి దగ్గరికి వెళ్ళి పక్కా మోసపోవడం అనేటువంటిది ఈ సంవత్సరం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు చండీ హోమం లాంటివి ప్రయత్నం చేసి మీ మీద ఉండేటువంటి నిందలు కానీ, మీకు మోసం జరిగేటువంటి సమయాల్ని కానీ వీటన్నిటినీ కూడా తప్పించుకునే ప్రయత్నం చేయండి. విద్యార్థిని విద్యార్థులకి, కళాకారులకి, రాజకీయ నాయకులకి అందరికీ కూడా బాగానే ఉంది. వ్యాపారస్తులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగాలు ప్రయత్నించేటువంటి వాళ్ళు 1-2 నెలలు లేట్ అయినా మే తర్వాత మీకు ఉద్యోగం లభించేటువంటి అవకాశాలు తప్పకుండా ఉన్నాయి. ప్రతిరోజు కూడా ఇంట్లో అమ్మవారికి కుంకుమార్చన చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. బద్దకించకండి, ఆలోచనలు చేయకండి, దుర్వ్యసనాలు పాలు కాకండి. అనేక రకాలైనటువంటి సందేహాలకి మా కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్. జై శ్రీరామ్.